హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న ఎవరైతే మన ఆసరా పెన్షన్దారులు అయితే ఉన్నారో ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు ఎప్పుడెప్పుడు వస్తాయని గత కొద్ది రోజుల నుంచి ఎదురు చూస్తున్న వారికైతే ఈ రోజున గొప్ప శుభవార్త రావడం అయితే జరిగిందండి. హామీ ఇచ్చిన విధంగానే తెలంగాణలో ఉన్న ఆసరా పెన్షన్దారులకైతే చేయూత పథకం ద్వారా వృద్ధులకి కావచ్చు, ఒంటరి మహిళలు కావచ్చు, వికలాంగులు సోదరులకి నాలుగు వేల పదహారు రూపాయలు ఇంకా ఆరు వేల పదహారు రూపాయలు ఇవ్వడానికైతే మన రాష్ట్ర ప్రభుత్వం ముందుకైతే వచ్చింది. కాబట్టి మీరు ఎలాంటి ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదండి. ప్రతి ఒక్క రైతు ఖాతాలో ఇప్పటి నుంచి వచ్చేసి రైతు భరోసా సంబంధించిన డబ్బులు అయితే వస్తున్నాయి కాబట్టి మీరు ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదని మన మంత్రి సీతక్క గారు అయితే చెప్పారు కదా. సో మనమైతే ఎవరికైతే డబ్బులు అయితే వస్తున్నాయి, ఏ విధంగా డబ్బులు అయితే వస్తున్నాయి మనమైతే తెలుసుకుందాం. కాబట్టి ఇంకా కొత్త వాళ్ళకి ఎలాంటి అవకాశాలు అయితే ఉన్నాయి మనమైతే పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకుందాం అండి. వీడియోని కొంచెం లాస్ట్ వరకు చూడండి. కొత్తగా చూసేవాళ్ళు తప్పకుండా వెళ్ళి మీరు ఏం చేస్తారంటే మన ఛానల్కి అనేది సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? సో ఇప్పుడైతే లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ అయితే చేద్దాం. ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో ఉన్న ఎవరైతే ఆసరా పెన్షన్దారులు అయితే ఉన్నారో ఈ ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు ఈ రోజు వస్తాయి, రేపు వస్తాయని గత కొద్ది రోజుల నుంచి మనం ఎదురు చూస్తూనే ఉన్నామండి. అయినా సరే ప్రభుత్వం నుంచి రావాల్సిన డబ్బులు అనేది ఇప్పుడు దాకా ఎవరికైతే రాలేదని బాధపడుతున్న వారికైతే ఈ రోజున గొప్ప శుభవార్తగా మనకైతే మంత్రి సీతక్క గారు ఏం చెప్తున్నారంటే, హామీ ఇచ్చిన విధంగానే తెలంగాణలో ఉన్న వారి కోసం అయితే డబ్బులు విడుదల చేయడానికైతే మన ప్రభుత్వం అయితే ముందుకైతే వచ్చింది. మీరు ఎలాంటి ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదు. హామీల ప్రకారంగా చూసుకుంటే ఒంటరి మహిళలకి, వృద్ధులకి ఈ ఆశ్రయ చేయూత పథకం ద్వారా గతం నుంచి పొందుతున్న వాళ్ళు అయితే ఉంటారో వాళ్ళకి నేరుగా వచ్చేసి నాలుగు వేల పదహారు రూపాయలు వారి ఖాతాలో జమ చేయడం అయితే జరుగుతుంది. ఇంకా చూసుకుంటే ఎవరైతే కొత్తగా అప్లై అయితే చేసుకున్నారో వాళ్ళకైతే ప్రజెంట్కి అయితే లేదు, కానీ పాత లెక్క ప్రకారంగా వృద్ధులు కావచ్చు, ఒంటరి మహిళలు కావచ్చు నాలుగు వేల పదహారు రూపాయలు. ఇంకా చూసుకుంటే వికలాంగులు సోదరులు ఉంటారు కదా, సో వాళ్ళకు కూడా వచ్చేసి ఆరు వేల పదహారు రూపాయలు ఇస్తామని గతంలో అయితే చెప్పారు కదా. అదేవిధంగా డబ్బులు కూడా విడుదల చేయడానికైతే అక్టోబర్ నెల నుంచి మన ప్రభుత్వం అయితే ముందుకైతే వచ్చింది. కాబట్టి ఏదైతే ప్రజెంట్ ఈ నెల నడుస్తుందో దీనికి సంబంధించిన డబ్బులు మాత్రమే వస్తాయండి. చాలామంది అనుకుంటున్నారంటే ప్రభుత్వం మారినప్పటి నుంచి రెండు సంవత్సరాలు అయింది కదా, సో ఆ డబ్బులు కూడా వస్తాయనుకుంటున్నారు. అలాంటి డబ్బులు ఏం రావండి. ప్రభుత్వం ఏదైతే ఇప్పుడు ప్రజెంట్ అప్డేట్ అయితే ఇస్తుందో ఇప్పటి నుంచి మాత్రమే మనకైతే ఖాతాలో అనేది డబ్బులు అనేది రావడం అయితే జరుగుతుందండి. ఇంకా ఫర్దర్గా మన తెలంగాణలో ఏ కొత్త పథకాలు ప్రారంభించినా సరే ఇంకా మన ఆసరా పెన్షన్దారులకైతే కొన్ని కొన్ని లోన్ స్కీమ్స్ అయితే వస్తాయండి. ఆ స్కీమ్ ప్రభుత్వం నుంచి రావాల్సిన ఏదైతే ఉన్నాయో వాటి గురించి కూడా మనమైతే ఏం వచ్చినా సరే మన ఛానల్ తరపున మీకైతే అందిస్తాను. అలాగే కొత్త వాళ్ళకి మరి ఎప్పుడు అవకాశం ఉంది, కొత్త వాళ్ళు అప్లై చేసుకోవాలంటే ఎలా అని చాలామంది అడుగుతున్నారు. సో ప్రజెంట్గా చూసుకుంటే కొత్త వాళ్ళకైతే ఎలాంటి అవకాశం అయితే లేదండి. ఎందుకంటే ఏదైతే పాత అప్లికేషన్స్ అయినా వాయి అవి చూడడానికి దాదాపుగా మూడు లక్షల వరకు అయితే వచ్చాయని చెప్తున్నారు. సో దాంట్లో ఎంతమంది అర్హత పొందుతారు ఏందని తెలియదండి. అవన్నీ చూసిన తర్వాత మళ్ళీ ఇంకా కొత్త అప్లికేషన్స్ అనేది తీసుకోవడం అయితే జరుగుతుందని మన మంత్రి సీతక్క గారు ఈ రోజున చెప్పడం అయితే జరిగిందండి. ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.